దేవుడు మాట సెలవిస్తే చేపలు కూడా, సముద్రంలో ఉన్న చేపలు కూడా వలలోకి వచ్చినాయి. మరి చేపలు కూడా దేవుడి మాట విన్నాయి. ఈరోజు దేవుడు సెలవిస్తున్నాడు, నీ శ్రమ పోవాలని సెలవిస్తున్నాడు, నీకు ఆశీర్వాదం రావాలని దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుణ్ణి అడుగుతావా ఈరోజు మోకాళ్ళు వంచి, దేవా ఇదిగో ఈ సాతాను శోధన నేను జయించలేకపోతున్నాను. నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా, ఏ వేదనలో ఉన్నా దేవుడు నిన్ను కాపాడటానికి ఎటు నుండైనా వస్తాడు. ఆయన ఎక్కడైనా ఆయన రావడానికి, ఆయన్ని ఆటంకపరచడానికి, ఆయన రాకుండా ఉండడానికి ఆటంకపరిచేవాడు ఈ భూమి పైన కానీ ఆకాశం పైన కానీ ఎక్కడా లేడు. ఆయన బిడ్డల్ని ఆయన దీవించడానికి ఎక్కడి నుంచైనా ఆయన వస్తారు, ఆయన సహాయం చేస్తాడు. చూడండి, సముద్రంలో వాళ్ళందరూ మునిగిపోయి చనిపోయేటప్పుడు సముద్రంలో నడుచుకుంటూ వస్తున్నాడు వాళ్ళని కాపాడటానికి. వాళ్ళందరినీ కాపాడాలి, నా బిడ్డలని అరుస్తున్నారు, భయపడుతున్నారని మరి దేవుడు నీటిలో నుంచి నడుచుకుంటూ వచ్చి వాళ్ళని ఏం చేశారండి? కాపాడాడు దేవుడు. అప్పుడు పేతురు, అయ్యా నేను కూడా నీటిలో నడుస్తాను అనగానే పేతురు నీటిలో నడిచాడు. 2 అడుగులు వేయగానే మళ్ళీ అవిశ్వాసం రాగానే నీటిలో మునిగిపోయాడు. వారందరూ మరి దేవుడు ఆ ఓడలోకి రాగానే ఆ గాలి ఆగిపోయింది, ఆ వర్షం ఆగిపోయింది. మరి ఈరోజు దేవుడు నీ హృదయంలో ఉండగానే దేవుని నీ సొంత రక్షకుడుగా, నీ దేవుడిగా అంగీకరించినాక నీ శ్రమ ఎటైపోయిద్దో, నిన్ను ఏదించే సాతాను నామరూపాలు లేకుండా వెళ్ళిపోతుంది. మరి అపవాది ఎన్నోసార్లు మనల్ని ఏం చేయాలనుకుంటుంది? పాడు చేయాలనుకుంటుంది. మరి అపవాది మాట మనం వింటే ఏమైపోతాం? పాడైపోతామండి, పాడైపోతాం, మనకే నష్టం అనమాట. బుద్ధి గలవాడు ఏం చేస్తాడు? శ్రమ రాగానే ప్రార్థిస్తాడు, దేవుడి సహాయం కోరుకుంటాడు. మూర్ఖుడు ఏం చేస్తాడు? ఆ శ్రమలో పడిపోయి ఇంకా శ్రమకి శ్రమకి శ్రమలో పడిపోతూ ఉంటాడు. వెళ్ళారు చేపలు పట్టడానికి, చేపలు పడుతూ ఉన్నారంట. చేపలు పడుతూ ఉంటే ఒక్క చేప కూడా పడలేదు వాళ్ళకి. పొద్దునుంచి 4ంటికి వచ్చారు, 5ంటికి వచ్చారు, ఏ గుంజామున వచ్చారు, ఏ గుంజామున వచ్చి చేపలు పడుతూ ఉన్నారు, చేపలు పడుతున్నారు. అయినా కానీ ఒక్క చేప కూడా పడలేదు. పడబోయలేకే అక్కడికి యేసయ్య వెళ్ళారు. వెళ్ళగానే వాళ్ళకి చెప్పారు, వల వేయండి అని చెప్పారు. అయ్యా మేము పొద్దు నుంచి వచ్చాము, ఒక్క చేప కూడా పడలేదు, నువ్వు వల వేయి అని చెప్తున్నావు ఏందయ్యా అని యేసయ్యకి ఎదురు ప్రశ్న వేయకుండా వల వేశారంట. వల వేయగానే అనేక చేపలు పడ్డాయంట. ఆ వల లాగలేక పక్కన ఉన్న పడవ వాళ్ళకు కూడా హెల్ప్ అడిగారంట. మరి చూడండి ఎంత ఆశ్చర్యం అక్కడ. దేవుడు ఒక్క మాట పలకగానే మరి సముద్రంలో ఉన్న చేపలు కూడా మీరు రండి వలలోకి అనగానే వలలోకి వచ్చేసినాయి. దేవుడు ఉన్నత స్థానాన్ని ఇచ్చాడు. మరి దేవుణ్ణి ఎప్పుడు స్తుతిస్తూ ఉంటాడంట. మనం కూడా ఏం చేయాలి? దేవుణ్ణి ఖాళీ టైంలో దేవుణ్ణి స్తుతించాలి, ప్రార్థిస్తూ ఉండాలి. అలానే దానియేలు రోజుకి 3 సార్లు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు సింహాల బోన్లోకి పంపించిన సింహాలు కూడా దానియేలుని ఏమి చేయలేక మరి దేవుడు అక్కడ దానియేలుకి హెల్ప్ చేశాడు. మరి ఎంతో ఆశ్చర్యం తన జీవితం. సింహాల బోనులోకి వెళ్ళి మరి ఒక మనిషి బతికి రావడం అంటే ఆశ్చర్యమా కాదా? దేవుని కృప ఉంది. రోజుకి 3 సార్లు మోకాళ్ళు వంచి ప్రార్థన చేశాడు కాబట్టి సింహాలు కూడా దానియేలుని ఏమి చేయలేక పోయినాయి. అలానే ఈరోజు కూడా మనం ప్రార్థన చేసినప్పుడు మనకు శ్రమలు, బాధలు, కష్టాలన్నీ దేవుడు ఏం చేస్తాడు? తొలగిస్తాడు.